కాశీపురం ప్రభాకర్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వారసులు మహేందర్ రెడ్డి గారు, నాగిరెడ్డి గారు, చంద్రమౌళన్న, సభాధ్యక్షులు నరేంద్రనాథ్ గారు, నిజానికి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, బుడ్డా వెంగళరెడ్డిలు రాయలసీమలో పుట్టకుండా ఉండి ఉండింటే వాళ్ళు దేశమంతా మారుమోగిపోయి ఉండేవాళ్ళు. ఓ శివాజీ లాగానో, ఓ ఝాన్సీ లక్ష్మీబాయి లాగానో దేశ చరిత్ర అంతా చెప్పుకుంటా ఉండిండేది. వాళ్ళు చేసిన పాపం ఏమిటంటే రాయలసీమలో పుట్టడం. రాయలసీమకు అనాదిగా చాలా అన్యాయాలు జరిగాయి. నీళ్ల విషయంలో అన్యాయం జరిగింది, విద్యా సంస్థల విషయాల్లో అన్యాయం జరిగింది, పరిశ్రమల విషయంలో అన్యాయం జరిగింది, ప్రాజెక్టుల విషయంలో అన్యాయం జరిగింది. అట్లా జరిగిన అన్యాయాల్లో కొనసాగింపుగానే ఈ ప్రాంతంలోని సాంఘిక సాంస్కృతిక చరిత్రకు సంబంధించిన విషయాల పట్ల కూడా అన్యాయం జరిగింది. ఈరోజు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురించి మాట్లాడుకుంటున్నాము అని అంటే చాలా మంది ఏమనుకుంటున్నారంటే అది రెడ్లకు సంబంధించిన సమస్యనో, ఆయన భూస్వామికి సంబంధించిన సమస్యనో, ఆయన పెన్షన్ కోసం పోరాడినాడనో, తక్కువ స్థాయి మాటలు, తక్కువ స్థాయి ఆలోచనలు, తక్కువ స్థాయి వ్యక్తీకరణలు చేస్తున్న సందర్భంలో మనం ఉన్నాం. అది పూర్తిగా తప్పు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి స్థానిక హక్కుల కోసం బ్రిటిష్ వాళ్లకు ఎదురు తిరిగిన తొలి స్వాతంత్ర సమరయోధుడు తప్ప ఆయన పెన్షన్ కోసం లేకపోతే ఇంకో దానికోసం కాదు, వాళ్ళ భిక్షం కాదు అది, ఆయన హక్కు కోసం పోరాడినాడు. రాయలసీమ ప్రాంతం నుంచి తమకు రావాల్సిన హక్కుల కోసం పోరాటాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తిగా, బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా స్వాతంత్రోద్యమానికి పిలుపిచ్చిన వ్యక్తిగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని ఈ ప్రాంతంలో ఉన్న చరిత్రకారులు, ఈ ప్రాంతంలో ఉన్న ప్రభుత్వాలు గుర్తించాల. ఎక్కడో పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి ప్రఖ్యాత చరిత్రకారుడు 1857 సిపాయిల తిరుగుబాటుకు ముందే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా గలమెత్తినాడు, పోరాడినాడు, తిరగబడ్డాడు అన్న సంగతిని చరిత్రలో లిఖించడం జరిగింది. అది లేకపోతే చరిత్రనే లేదు. అసలు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురించి మాట్లాడుకునేది లేదు. అయితే ఈరోజు చరిత్రకారులు, పుస్తకాలు, ప్రభుత్వాలు విస్మరించవచ్చు ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని, కానీ రాయలసీమ ప్రాంతం విస్మరించలేదు. పాటల్లో, పద్యాల్లో, లేకపోతే రకరకాలమైనటువంటి మనుషులు ఊర్లలోకి వచ్చి పాటలు పాడుకోవడంలో నిత్యము ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, బుడ్డా వెంగళరెడ్డి జపం చేసినటువంటి ప్రాంతం రాయలసీమ ప్రాంతం అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఆయన ఎవరు విస్మరించలేదు, ఇక్కడ ప్రజలు విస్మరించలేదు. ఏ ఊరికన్నా వెళ్ళండి, ఏ ఊర్లో ఓ 50 ఏళ్ళు పైబడిన ఏ వ్యక్తితోనైనా మాట్లాడండి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, బుడ్డా వెంగళరెడ్డి గురించి రెండు వాక్యాల పాటైనా పాడతారు, రెండు వాక్యాల పద్యమైనా చెప్తాడు. అంతగా రాయలసీమ ప్రాంతం పైన, రాయలసీమ ప్రజల పైన ప్రభావాన్ని చూపించినటువంటి వ్యక్తులు బుడ్డా వెంగళరెడ్డి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. ఈరోజు దురదృష్టం ఏమిటంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి సైన్యంలో కీలకమైన పాత్ర పోషించిన వడ్డే ఓబన్న గొప్ప యోధుడు. అతను కూడా అందులో బలహీన వర్గాలకు చెందిన ఒక గొప్ప యోధుడు గురించి గుర్తుపెట్టుకోవడం, చర్చించుకోవడం, మాట్లాడుకోవడం, స్మరించుకోవడం చాలా అవసరం కూడా. కానీ రాష్ట్ర ప్రభుత్వం వడ్డే ఓబన్న వర్ధంతిని, జయంతిని అధికారికంగా నిర్వహించాలని జీవో ఇచ్చింది. దానికి రాయలసీమ ప్రాంతం నుంచి పనిచేస్తున్న మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదే సందర్భంలో వడ్డే ఓబన్నకు హీరోగా ఉన్నటువంటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కార్యక్రమాన్ని కూడా అధికారికంగా కార్యక్రమంగా నిర్వహించి ఉంటే మరింత గర్వంగా ఉండేది, మరింత గౌరవంగా ఉండేది, ఈ ప్రాంతానికి తగిన గుర్తింపు ఉండేది అని చెప్పి నేను ఈ సందర్భంగా భావిస్తా ఉన్నాను. దురదృష్టం ఏమిటంటే 2014, 2019లో రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించింది. 2019 నుంచి 2024 మధ్య అధికారికంగా నిర్వహించకుండా ఆపేస్తే ఇప్పుడు వీళ్ళు కూడా ఆపేసినారు. ఈ రెండు జరిగినాయి ఈ కాలంలో. ఈ లోపాన్ని సరిదిద్దాలని ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వమే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతి జయంతిని అధికారికంగా నిర్వహించాలని ఈ సభ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, చరిత్ర పాఠ్య పుస్తకాలలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, బుడ్డా వెంగళరెడ్ల దాతృత్వం కానీ వీరత్వాన్ని పుస్తకాల్లో ఎక్కించాల్సిన అవసరం ఉంది, పిల్లలకి చెప్పాల్సిన అవసరం ఉంది, రాయలసీమ ప్రాంత ప్రాతినిధ్యాన్ని ప్రకటించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా భావిస్తా ఉన్నాను. ఈరోజు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పెన్షన్ కోసం పోరాడుతున్న అన్న వాళ్ళే ఝాన్సీ లక్ష్మీబాయిని మాత్రం గొప్ప వీరోచిత పోరాట యోధురాలుగా చెప్తున్నారు. ఝాన్సీ లక్ష్మీబాయి పోరాడింది ఆ బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగానే, ఆ స్థానిక హక్కుల కోసమే. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పోరాడింది ఆ స్థానిక హక్కుల కోసమే, ఆ బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగానే. ఆమెమో గొప్ప వీరవనిత అయింది, ఈయనేమో చరిత్రలో ఎవరికి గుర్తు లేకుండా పోయే పరిస్థితిని కల్పించినారు. ఇదే వివక్షత, ఇదే రాయలసీమకు జరిగిన అన్యాయం అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. అంతేకాదు, ఈరోజు డొక్కా సీతమ్మ పేరుతోటి మధ్యాహ్న భోజన పథకం పెట్టినారు, మాకేం అభ్యంతరం లేదు. కానీ రాయలసీమ ప్రాంతంలో అత్యంత పెద్ద కరువుని ఈ ప్రజలు అనుభవిస్తున్న కాలంలో, తిండి లేక చనిపోతున్న కాలంలో తమ సంపదనంతటిని, తమ ఆస్తులంతటిని త్యాగం చేసిన, ఖర్చు పెట్టిన, లేకపోతే దానం చేసినటువంటి బుడ్డా వెంగళరెడ్డి ఒక్క ప్రభుత్వ పథకానికి కూడా అర్హుడు కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఏం పాపం చేసినారు రాయలసీమలో పుట్టడం వల్ల వీళ్ళంతా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు సాధికారికంగా ఆలోచించాలి, సమగ్రంగా ఆలోచించాలి, వివక్ష లేని పద్ధతులు ఆలోచించాలి. అప్పుడే ఈ ప్రాంతం పట్ల మీ బాధ్యత అర్థమవుతుందని చెప్పి నేను సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, బుడ్డా వెంగళరెడ్డిల విగ్రహం kadapa లో పెట్టి తీరాలి. మీరు ప్రతినిధులు కలుస్తున్న బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నారు. ఇది ఎంత మాత్రం క్షమించడానికి వీలు లేనటువంటి విషయం అని చెప్పి నేను సందర్భంగా చెప్పదలుచుకున్నాను. తక్షణమే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, బుడ్డా వెంగళరెడ్డిల విగ్రహానికి స్థలము ప్రభుత్వం నిర్ణయించాలి. ప్రభుత్వం విగ్రహాలు పెట్టడానికి ముందుకు రావాలి, లేకపోతే మేమే పెడతామని చెప్పి ఈ సభ ద్వారా హెచ్చరిక చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.